Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి కొబ్బరి పాలతోటి ఉప్మా. ఈ కొబ్బరి పాలతోటి ఉప్మా చాలా టేస్ట్ ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఓవర్ హీట్ చేయకుండా ఉప్మా అనేది సింపుల్ వేలో ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ చలికాలంలో చర్మం అనేది పగలకుండా ఉప్మా బాగా ఉపయోగపడుతుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులో పచ్చి కొబ్బరి వన్ కప్ అయితే వేసుకున్నానండి. ఇవి పచ్చి కొబ్బరి బాగా మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఆ విధంగా మెత్తగా వేసుకోవాలండి. ముందు గ్రైండ్ చేసేసుకొని తర్వాత వాటర్ పోసేసుకుంటే తొందరగా మెదుగుద్ది, పాలు కూడా బాగా వస్తాయండి కొబ్బరి పాలు. ఆ విధంగా మెత్తగా పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక స్టైనర్లో వేసేసుకొని ఈ పేస్ట్ మొత్తం కొబ్బరి పాలు సపరేట్ చేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఒక పెద్ద గ్లాస్ అయితే వాటర్ అయితే పోసానండి. ఆ విధంగా మనం పాలు ఈ గుజ్జు కొబ్బరి గుజ్జు వేరు సపరేట్ చేసేసుకోవాలి. అలా స్టైనర్లో వేసేసుకొని చూడండి, అలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే పాలన్నీ కిందకు దిగేస్తాయి. ఈ కొబ్బరి పాలతోటి ఉప్మా చేశారనుకోండి చాలా రుచిగా ఉంటుందండి, టేస్ట్ భలే ఉంటుంది. నోట్లో వేసుకుంటే అంత వెన్నెలా కరిగిపోయినంత ఇదిగా ఉంటుందండి కొబ్బరి పాలతోటి. ఇలా మొత్తము స్టైనర్లో వేసేసుకొని పాలన్నీ అలా వేసేసుకోవాలండి. చూడండి, అలా స్పూన్ తోటి ప్రెస్ చేశారనుకో మొత్తం పాలు అనేవి కిందకి దిగిపోతాయి. ఇంకొద్దిగా ఇంకో టీ గ్లాస్ వాటర్ వేసేసుకొని అందులో మళ్ళీ ఇంకో రెండు ట్రిప్పులు తిప్పుకుంటే మళ్ళీ కొబ్బరి పాలు అనేవి మనకు వచ్చేస్తాయండి. చూడండి, అదేవిధంగా ఇంకోసారి నేను తీసేసుకొని మళ్ళీ ఇంకో నెక్స్ట్గా వేసుకేసుకున్నాను. అదేవిధంగా మొత్తం స్టైనర్లో ఈ కొబ్బరి పాలు అనేవి మనం అలా పిండేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ సీజన్లో మనకు కొబ్బరి అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి ఇలా కొబ్బరితోటి ఉప్మా చేశారనుకో చాలా బాగుంటుందండి. మనకి కొబ్బరి అనేది ఎప్పుడు ఇంట్లో ఏదో పండగలకి ఫంక్షన్లకి ఏదో ఒకటి కొట్టుకుంటూ ఉంటాం కదండి దేవుడి కాడ. లేదా ఒక కాయన్న తెచ్చుకొని ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్గా. అలా మొత్తం పాలన్నీ సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దీంట్లోకి వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి. మనం మిక్సీ చేసుకునేటప్పుడే మామూలుగా వాటర్ వేసేసుకొని కొబ్బరి పాలను తీసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ పాన్ అయితే తీసేసుకొని అందులో నేను ఉప్మా చేయడానికి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటున్నానండి, మనం కొబ్బరి పాలుతో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువగా వస్తుంది, అందుకని కొద్దిగా పోపు సరిపడా వేసేసుకొని ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు చూడండి, పోపు దినుసులు వేసేసుకొని ఒక స్పూను జీలకర్ర పోపు పెట్టుకుంటే ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుందండి ఉప్మా అనేది. ఒక స్పూను పల్లీలు, ఒక స్పూను పచ్చెనపప్పు అలా వేసేసుకొని అన్ని జీలకర్ర మొత్తం పోపు దినుసులు మొత్తం వేసేసుకొని ఎర్రడాలుగా వేయించుకోవాలండి. ఇవన్నీ మాడకుండా బాగా ఎర్రడాలుగా వేయించుకుంటే ఉప్మా టేస్ట్గా ఉంటుందండి. జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ జీడిపప్పు వేసి వీటన్నిటిని ఒకసారి వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా ఏగితే సరిపోతుంది. దీంట్లోకి ఇలా వేగిన తర్వాత కరివేపాకు అయితే ఫ్రెష్ తీసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్గా. కరివేపాకు కూడా పచ్చివాసన పోయిందాక ఏమిచ్చేసేసుకొని అందులో సన్నంగా కట్ చేసుకున్న అల్లం వెల్లు అల్లం ముక్కలు కొద్దిగా వేసుకుంటున్నానండి. ఉప్మాలోకి బాగుంటాయి. దీంట్లోకి ఆనియన్ వేయట్లేదు. ఆనియన్ ఈ కార్తీక మాసం కాబట్టి కొంతమంది తింటారు, కొంతమంది తినరు కాబట్టి ఆనియన్ లేకుండా ఉప్మా అయితే చేస్తున్నాను. ఒక మీడియం సైజు టమోటా సన్నంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మెత్తగా అయిన తర్వాత టమోటా ముక్కలు కొద్దిసేపు అలా వదిలేస్తే, మూత పెట్టేస్తే ఊరకనే మగ్గిపోతాయండి. మీరు ఆనియన్ వేసుకునే పని వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. ఆ విధంగా ఎరటాలుగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలి. ఇలా ఏమిచ్చుకున్న తర్వాత ఒక సరిపడా కొద్దిగా అంటే సాల్ట్ వేసేసుకోవాలండి. కొద్దిగా ముక్కలకు పడితే బాగుంటాయి. టమాటా ముక్కలు అవి వేసుకున్నాం కదా. ఆ విధంగా వేయించుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నవి, ఆ కొబ్బరి పాలు మనం ఏ కప్పుతో తీసుకుంటున్నావో రవ్వ, నాకైతే రెండు కప్పుల కొబ్బరి పాలు అయితే వచ్చినాయండి. సమానంగా నేను వన్ కప్పు రవ్వ తీసుకుంటున్నాను. అందుకని రెండు కప్పులు కొబ్బరి పాలకి ఒక కప్పు రవ్వ అయితే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అలా కలిపేసేసి జస్ట్ మూత పెట్టేయండి. కొబ్బరి పాలు అనేవి మరిగిపోతాయి. ఈ విధంగా వదిలేసేయాలండి. మనకి ఎన్ని పాలు వచ్చినాయో చూసుకొని రెండు కప్పులు వచ్చినాయి కాబట్టి నేను అరకప్పు రవ్వ వేసుకుంటున్నాను. మీకు వన్ కప్పు పాలు వస్తే అరకప్పు రవ్వ వేసుకోండి, సరిపోయిద్ది. చూడండి, అలా మరిగిపోయినప్పుడు పైన తేటలాగా వస్తుంది, పచ్చి కొబ్బరి కాబట్టి. ఆ విధంగా వచ్చిన తర్వాత అలా ఒక్క నిమిషం అలా కలిపెట్టేసేసి మరీ తెరలాల్సిన అవసరం లేదండి. కొబ్బరి పాలు అనేవి చూడండి, ఆ విధంగా బాగా నురుగులాగా పైకి వస్తుంది, పచ్చి కొబ్బరి కాబట్టి ఫ్యాట్ మొత్తం. అలా వన్ కప్ అయితే తీసుకుంటున్నానండి నేను. రెండు కప్పులు పాలు వేసుకున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా ఒకేసారి వేయకుండా అలా పాలన్నీ బాగా మరిగిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్ తోటి బాగా కలిదిప్పేసేసుకోవాలి. చూడండి, ఉండలు లేకుండా చూసుకుంటూ వేసుకోవాలి.
ఆ విధంగా గరిటెతో అయితే బాగా కలిదిప్పేసుకుంటూ ఉండాలండి. నాకైతే వన్ కప్పులో కొద్దిగా మిగిలిందండి, మొత్తం వేయలేదు నేను. చూడండి, కొద్దిగా మిగిలింది కప్పుకి కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. మరీ టైట్ అయినా బాగుండదు ఈ ఉప్మా అనేది. మనకి బాగా లూజ్గా టైట్ అయినా కానీ బాగా మృదువుగా బాగుంటుందండి. కొబ్బరి పాలతో చేసుకున్నాం కాబట్టి. కొద్దిగా జారుగా ఉంటే ఏంటంటే మనకి టైట్ అయినా టైట్ అవుతుందండి ఊరకు ఉప్మా కాబట్టి. అందుకని కొద్దిగా జారుగా ఉండేటట్టే చూసుకోండి. అప్పుడు ఉప్మా అనేది టైట్ అయినా కానీ మనకి తినటానికి కూడా బాగుంటుంది. అందుకని కొద్దిగా జారుగా జస్ట్ చూసుకుంటూ వేసుకోవాలి రవ్వ అనేది. చూడండి, అలా బాగా కలిపేసుకుంటూ ఇంకొద్దిగా అయితే పడుతుందండి రవ్వ. అలా మూత పెట్టేసేసుకొని చూడండి, అలా దగ్గర పడిన తర్వాత చూపిస్తున్నాను. సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. ఆ విధంగా జారుగా ఉంటే ఉప్మా అనేది చాలా బాగుంటుంది తినటానికి కూడా. ఒక్క నిమిషం మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసామనుకో కొద్దిగా టైట్ అయిద్దండి. ఇది టైట్ అయినా కానీ తినటానికి చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది మనకి. పాన్కి సపరేట్ అయిపోయి మొత్తం బాగా ఆయిల్ మనం వేసుకున్న ఆయిల్ బాగా పైకి తేలి చూడండి ఆ విధంగా. ఇంకా మూత అయితే పెట్టేసిన తర్వాత ఒక్క నిమిషం పెట్టేస్తే వేడి వేడి తినలేం కదండి. అలా ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ తీసేసుకొని ఎంచక్క చట్నీ కానీ పంచదార కూడా వేసిస్తే ఎంచక్క ఎంజాయ్ చేస్తే పిల్లలు బాగా తింటారండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ ఉప్మా అనేది. దీంట్లోకి నేను అయితే పంచదార వేసి మా పిల్లలు పెట్టేస్తాను, మంచి టేస్ట్ ఉంటుంది పంచదారతో కూడా. చూడండి ఎలా వచ్చిందో, అంత బాగుంటుంది, అంత టేస్ట్గా కూడా ఉంటుందండి కొబ్బరి పాలతోటి. అలా ఒక బౌల్లో తీసేసి అలా పంచదార కానీ మీరు చట్నీలో కానీ వేసుకొని తిన్నారనుకో చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉప్మా అనేది కామెంట్ చేయండి.